కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత విధ్వంసకర పరిపాలన సాగిస్తున్నారు. ప్రజలపై దాడులకు పాల్పడుతున్నారట. అధికారాన్ని అడ్డుపెట్టుకుని ప్రజలను పీడిస్తూ కబ్జాలు చేస్తూ రాక్షస ఆనందం పొందుతున్నారట టీడీపీ నాయకులు. నగరిలో టీడీపీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ అనుచరులు అరాచకం సృష్టించారు. పుత్తూరు మున్సిపాలిటీ నందిమంగళం భూములపై కన్నుపడి భూ కబ్జాలకు పాల్పడుతూ ఉండగా ఎమ్మెల్యే అనుచరులకు గ్రామస్తులు, రెవెన్యూ అధికారులు అడ్డు చెప్పారట. దీంతో కొండకి నిప్పు పెట్టి బెదిరింపులకు దిగారట పచ్చతమ్ముళ్లు.
మీరే మీరా? ఎందుకు అనవసరం ఇరుక్కుంటారు అందరూ మీరు?
అది పనికిరానిది లంజ కొడుకు పెట్టేసి కూర్చున్నాడు. వాడి పాటికి దింకోమన్నాడు.
తగులుకున్నది మీరు కదా.
లేదు నాకు లేదు సార్, వాళ్ళు వెళ్ళిపోయారు. మీరు చెప్పిన వెళ్ళిపోయారు అన్నలు పొద్దున్నే రేపు మాట్లాడతామనేసి మమ్మల్ని రమ్మన్నాడు.
సార్, మీ మాట గౌరవించి మేము వెళ్ళిపోయినాము. అసలు మీరు చెప్పడమే వెళ్ళిపోయినాము.
సరే అనేసి మేము బయలుదేరిపోతాం.
సరే, నిప్పు పెట్టాల్సిన అవసరం ఏంది?
అదే సార్, అసలు ఏం అర్థం కాదు.
ఎవడో లేదు కదా, ఎవడో పెట్టేసినాడు నా కొడుకు.
నా కొడుకు పెట్టాడు అర్థం కాలేదే. ఎవడని మనం ఎవరిని పట్టేది చెప్పు?
అలాంటప్పుడు వదిలేయాల, ఎవరి గురించి పట్టించుకోకూడదు.
50 మంది 100 మంది వచ్చారు సార్.
మీరు మీ వాళ్ళ వరకు చూసుకోవాలా.
మొత్తం 100 మంది మిమ్మల్ని చూసి పరిగెత్తా పోయేసారు వాళ్ళు.
ఉద్యోగం ఇప్పుడు ప్రోద్బలం అంటారు ఇది.
100 మంది దాకా మొత్తమే వచ్చేసింది ఇప్పుడు.
వాళ్ళు చేసినా వచ్చేది మీ మీదే, ఎందుకంటే మీరు ఉన్నారు కదా సీన్ లో, మీ మీదే వస్తుంది.
ఏం సార్, మీరు వచ్చినారు, చెప్పినారు, మళ్ళీ వెళ్తున్నాం.
నువ్వు చెప్పేది వింటానా నేను? వేరే వాళ్ళు ఉంటారా ఆ విధంగా? వినరు, వినరు ఆ విధంగా.
మీరు చెప్పినా వెళ్ళిపోయారు సార్, వాళ్ళు వెళ్ళిపోయారు.
హలో.
ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు మమ్మల్ని కానీ రేపు.